ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వస్తే మనకి వచ్చేసి తండేల్ మూవీ రివ్యూ అనమాట. మనకి అంటే టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలానే కాకుండా మనకి ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీ దాకా రావాలంటే మనకి సో సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అనేవి మీ దాకా వస్తాయి అనమాట. సో ముందుగా తండేల్ మూవీ రివ్యూ విషయానికి వస్తే తండేల్ మూవీ రివ్యూ. అసలు తండేల్ అంటే రాజు, అంటే కింగ్. అంటే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ మీద ఒక బోట్ అనేది ఉంటుంది. అంటే నేను తీర ప్రాంతం వాడిని కాబట్టి నాకు బాగా తెలుసు అనమాట. ఒక బోట్ అనేది ఒకరి పేరు మీద ఉండదు అనమాట. ఒక బోట్ అనేది ఐదు ఆరుగురి పేరు మీద ఉంటుంది కాబట్టి సో దానికి ఒక అంటే ఒక కింగ్ టైప్లోనే ఒక రాజు అంటారు కదా. సో అంటే బోటుని నడిపించేవాడిని రాజు అంటారు. సో అతన్నే తండేల్ అంటారు అనమాట. సో మనకి అంటే ఈ సినిమాలో మనకి నాగచైతన్య గారి పేరు కూడా రాజే అనమాట. సో అంటే ముందుగా సాయి పల్లవి అంటే ఈ సినిమాలో సత్య, ప్లస్ మనకి ఏదంటే నాగ చైతన్య అంటే రాజు. సో రాజు సత్యాల ప్రేమ కథ అనేది మనకి చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ అయింది అనమాట. చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఏంటంటే ఒక ఏజెస్ ప్రకారం మనకి ఏంటంటే సో పెద్ద అయ్యే వరకు ఈ మూవీలో మనకి చైల్డ్హుడ్ నుంచి మనకి వాళ్ళు పెద్ద అయ్యే వరకు మనకి వాళ్ళ లవ్ స్టోరీని చూపిస్తారు అనమాట. చాలా బాండింగ్ లవ్ స్టోరీ అనమాట. ఎంత బాండింగ్ ఉంటుందని అంటే మనకి సినిమాలో అర్థమైపోతుంది అనమాట. సో మనకేంటంటే ఇప్పుడు రాజు అనే వ్యక్తి మనకి సో సముద్రం మీద వేటకి వెళ్తారు అనమాట. సముద్రం మీద వేటకి ఏంటంటే మనకేంటంటే సో సంవత్సరంలో 9 నెలలు వేటకి వెళ్తారు, 3 నెలలు ఇంటికాడ ఉంటారు అనమాట. సో మనకేంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మనకేంటంటే మనకి మూవీలో సత్య చెప్పే సత్య సాయి పల్లవి ఏం చెప్పిద్ది అంటే మనకి వేటకి వెళ్ళొద్దు అని చెప్పిద్ది. ఎందుకంటే దాంట్లో ఏ సన్నివేశాలు అంటే ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పిద్ది అంటే అవి స్పాయిలర్ అయ్యేది కాబట్టి మూవీలో చూస్తేనే బాగుంటుంది. సో అయినా సరే మనకేంటంటే రాజు వినుకోకుండా వేటకి వెళ్తాడు. సో వేటకి వెళ్ళేసి మనకేంటంటే అంటే మనకి సముద్రంలో కూడా బార్డర్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు మాది ఒంగోలు కాబట్టి మాకు శ్రీలంక బోర్డర్ అనేది దగ్గర అనమాట. అలానే కాకుండా మనకి సో శ్రీకాకుళము ప్లస్ మనకి ఏంటంటే ఇప్పుడు పశ్చిమ బెంగాల్ అట్లా మనకి తీర ప్రాంత వాసులు ఉంటారు కదా. సో వాళ్ళంతా ఏంటంటే మనకి రాజు అనే వ్యక్తి ఏంటంటే మనకి వేటకి వెళ్ళి మనకి గుజరాత్ బోర్డర్కి వెళ్తారు అనమాట. సో గుజరాత్కి టచ్ అయ్యే బోర్డర్ ఏదైనా ఉందంటే మనకి ఏంటంటే పాకిస్తాన్ బోర్డర్. సో పాకిస్తాన్ దాటుకొని బోట్ అవతలకి వెళ్ళిపోతుంది అనమాట. సో దాన్ని ఏంటంటే పాకిస్తాన్ ఒక నేవీ ఆఫీసర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి బోట్ని సరెండర్ చేసి మనకేంటంటే వాళ్ళని అదుపులోకి తీసుకుంటారు. సో మనకేంటంటే ఇవి రెగ్యులర్గా జరిగే ఇన్సిడెంట్స్ మనకేంటంటే మీరు న్యూస్ పేపర్లో కానీ వాటిలో కానీ చూస్తూనే ఉంటారు. సో ఈ మూవీ కూడా ఏంటంటే మనకేంటంటే సో రియల్ ఇన్సిడెంట్స్తోనే చేశారనమాట. సో మనకి మూవీ క్లైమాక్స్ అయిపోయిన తర్వాత మనకేంటంటే నేమ్స్ పడేటప్పుడు పేపర్ క్లిప్పింగ్స్ కూడా వేస్తారు మనకి, అంతమంది దొరికిపోయారు, ఇంతమంది దొరికిపోయారు అనేది. సో చందు మొండేటి గారు కూడా మనకి ఏంటంటే పనితనం అనేది ఇక్కడే క్లియర్ కట్గా కనబడుతుంది అనమాట. సో ఆ క్లిప్పింగ్స్ ఎలా అయితే చూపించాడు మనకి స్టోరీ కూడా ఆ విధంగానే రాసుకున్నాడు అనమాట. సో స్టోరీలో ఏంటంటే మనకి మెయిన్ కొన్ని కొన్ని సీన్స్ని బట్టే రాసుకున్నాడు. సో అంటే మనకి స్టోరీ విషయానికి వస్తే అదనమాట. సో అంటే ఈ మూవీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, మీరు రోజా చూశారు కదా, సో అరవింద్ స్వామి గారు ప్లస్ మనకి ఏంటంటే పాత సినిమా మనకి మణిరత్నం గారు డైరెక్ట్ చేశారు కదా. సో దాంట్లో ఎట్లయితే మనకి ఆ హీరోని అరవింద్ స్వామిని బోర్డర్ దాటిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిపోతారో పాకిస్తాన్ వాళ్ళు, సో ఆమె అతన్ని కాపాడుకుంటూ హీరోయిన్ ఎలా అయితే వెళ్తుందో సేమ్ అదే ప్లాట్తో మనకేంటంటే ఈ సినిమా తీశారనమాట. లవ్ స్టోరీ మాత్రం అంటే చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు చూపిస్తారు కాబట్టి లవ్ స్టోరీ మాత్రం పండించేశారు. మనకి నాగ చైతన్యకి ప్లస్ మనకి ఏంటంటే సాయి పల్లవికి మధ్య బాండింగ్ చాలా చాలా స్ట్రాంగ్గా బాండింగ్ కుదిరిందంట, బాగుంది. సో వాళ్ళు పాత సినిమాలు తీశారు కదా, లవ్ స్టోరీ కానీ అలాంటి సినిమాలు తీశారు కదా, ఆ బాండింగ్ అనేది దీంట్లో కూడా మనకి ఏంటంటే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిందనే చెప్పాలి. సో వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాగుంది. సో వాళ్ళ లవ్ స్టోరీకి అనుగుణంగా మనకి డిఎస్పి అంటే తెలుసు, లవ్ స్టోరీలకి అసలు ఏ రేంజ్లో కొడతారో తెలుసు. సో డిఎస్పి మ్యూజిక్ అనేది వాళ్ళ లవ్ స్టోరీకి ఇంకా యాడ్ చేసి అది ఏంటంటే స్క్రీన్ మీద చాలా మంచిగా మంచిగా ప్రజెంట్ చేసేటట్టు బాగా ఉందన్నమాట. సో లవ్ స్టోరీ విషయానికి వస్తే అది. సో మనకేంటంటే సో పేట్రియాటిజం, మనకేంటంటే దేశభక్తి సీన్స్ అనేవి సరిగా రాసుకోలేదు. సో దేశభక్తి సీన్స్ కానీ సరిగా రాసుకొని ఉంటే సెకండ్ హాఫ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండేది, అసలు పేలిపోయేది second half. So first half అంతా ఏంటంటే లవ్ స్టోరీ మీద ఎలా అయితే కాన్సన్ట్రేట్ చేసి సో చందు మొండేటి గారు స్క్రిప్ట్ వర్క్ బాగా రాసుకున్నారో, సో సెకండ్ హాఫ్ ఏంటంటే పేట్రియాటిజం ఇంకా అంటే పండలేదు, జనాలకి ఎక్కలేదన్నమాట. ఇప్పుడు మనకి ఏంటంటే ఆ కరాచీలో సీన్స్ కానీ, ఆ కరాచీ జైలు సీన్స్ కానీ, సో మనకి సెకండ్ హాఫ్లో వచ్చే సాయి పల్లవి సో కొన్ని కొన్ని సీన్స్ కానీ, లెటర్ సీన్స్ కానీ అవన్నీ ఏంటంటే జనాలకి ఎక్కలేదన్నమాట. సో అది కాకుండా ఏంటంటే మనకి సెకండ్ హాఫ్లో కూడా సాయి పల్లవిని సరిగా వాడుకోలేదు. సరిగా సాయి పల్లవి ఒక క్యారెక్టర్ని పండించాలంటే మనకి ఏంటంటే తనదైన నటనతో ప్లస్ తనదైన డ్యాన్స్తో బాగా పండించింది. కానీ సాయి పల్లవిని సెకండ్ హాఫ్లో సరిగా వాడుకోలేదు. సో మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ కానీ బాగా వాడుకున్నట్టయితే బాగుండేదని నాకు ఫీలింగ్ అనమాట. అలానే కాకుండా మనకి పృథ్వీ గారు, సో పృథ్వీ గారి క్యారెక్టరైజేషన్ బట్టి బాగుంది. కానీ అంటే యానిమల్తో ఆయన ఎలా అయితే కంబ్యాక్ ఇచ్చారో ఆయన క్యారెక్టరైజేషన్ కానీ ఆయన ఫిజిక్ కానీ అదంతా చూడడానికి చాలా బాగుంటుంది. కానీ ఆయన ఏంటంటే అంటే ఒక నిజంగా మృతికారుని చూసేట్టు ఫీలింగ్ రాలేదనమాట. సో శ్రీకాకుళం యాసతో స్టార్ట్ అవుతుంది. శ్రీకాకుళం యాసని సరిగ్గా పట్టుకోలేకపోయారు. అలానే కాకుండా మనకి ఏంటంటే అంటే డెప్త్కి వెళ్ళలేదు, డెప్త్కి వెళ్ళినట్టే బాగుండేది. సో మనకి ఇది ఉంటారు కదా, మనకి మృతికారులు ఎలా ఉంటారు, వాళ్ళ జీవన శైలి ఏంటంటే వాళ్ళ డెప్త్కి వెళ్తే ఇంకా బాగుండేది, వాళ్ళ డెప్త్కి వెళ్ళలేదు. సో మనకి ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంచెం అంటే మనకి వాళ్ళ వర్క్ తగ్గిందనే చెప్పాలి. సో సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే మట్టుకి చాలా బాగా తీస్తారు సినిమాటోగ్రఫీ, దీనికి హైలైట్ అనమాట. అలా కాకుండా మనకి నెక్స్ట్ ఇంకా డిఎస్పి అంటే ఇంకా అసలు డిఎస్పి మ్యూజిక్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో మెలోడీస్ ఎక్సలెంట్ కొడతాడు. అలానే కాకుండా మనకి లవ్ స్టోరీస్ అంటే దానికి బీజిఎం ఇంకా చాలా చాలా బాగా కొడతాడు. అతని బీజిఎంతోనే కొన్ని కొన్ని సీన్స్ అనేవి మనకి కంటతడి కూడా తెప్పిస్తారు అనమాట. సో అంత బాగా కొట్టాడు అనమాట. సో నిజ అంటే captain of the ship. So మనకి ఈ సినిమాకి రియల్ తండేలు ఎవరంటే మనకి చందు మొండేటి గారు. చందు మొండేటి గారు కార్తికేయ 2లో మనకి ఎట్లయితే హిట్ కొట్టారో, సో మనకి ఈ సినిమాలు ఏంటంటే మనకి హిట్ దాకా వెళ్ళారు కానీ సో మనకి ఏంటంటే అబోవ్ యావరేజ్గా నిలిచిపోయింది అన్నమాట సినిమా. అంటే నా దృష్టిలో నేను ఇచ్చే రేటింగ్ కానీ సో మనకి సో 2.75. సో కొంచెం అంటే కొన్ని కొన్ని సీన్స్ కానీ కొన్ని కొన్ని సాంకేతిక విషయాలతో పోలిస్తే మనకి 3 ఇవ్వచ్చు. సో 3 out of 5 అనమాట మనకి హిట్ అనమాట, జస్ట్ హిట్ అంతే, ఒకసారి చూడొచ్చు. సో చందు మొండేటి గారి పనితనం అనేది చాలా చాలా బాగుంది. సో కొన్ని కొన్ని సీన్స్ లవ్ స్టోరీ సీన్స్ బాగా రాసుకున్నాడు. ఇంకా మనకి ఏదంటే పేట్రియాటిజం సీన్స్ అవి బాగా రాసుకున్నట్టయితే బాగుండేదని నా ఫీలింగ్ అనమాట. సో మనకేంటంటే మనకి దేశభక్తిని ఎంత బాగా చూపిస్తే మనకి ఏంటంటే సినిమా మీద ఎంత బాగైనా చూపించారనమాట. దేశభక్తి అనేది ఎంత బాగా చూపిస్తే సో జనాలు కూడా బయటకు వచ్చినప్పుడు అంత గూస్ బంప్స్ వస్తారనమాట. అంటే జనాలకు కూడా అంత ఎక్కిద్ది దేశభక్తి అని. సో బయటకు వచ్చేటప్పుడు ఫీలింగ్ ఏంటంటే దేశభక్తి ఫీలింగ్తో రావాలి. సో ఇది లవ్ స్టోరీ కాబట్టి మనకేంటంటే మనకి అంటే ప్యూర్గా చెప్పాలంటే తండేల్ మూవీ ఏంటంటే మనకి అంటే పేట్రియాటిజం అని పెద్ద పెద్ద మాటలు ఎందుకు, కానీ మనకేంటంటే so pure love story and with small elements of patriotism movie అని చెప్పాలి. అండ్ ఫైనల్గా చెప్పాలంటే మనకేంటంటే సో నిర్మాతలు ఏంటంటే మనకి గీతా ఆర్ట్స్ ఎంత పెద్ద సంస్థ మనకి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఈ మధ్య పాజిటివ్ విషయానికి వస్తే యాక్టింగ్ పరంగా చెప్పాలంటే మనకి నాగ చైతన్య యాక్టింగ్ అయితే మనకి మిగతా సినిమా అన్నిటితో పోలిస్తే మనకి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ అని చెప్పాలి. సాయి పల్లవి యాజ్ యూజువల్లీ అసలు ఏ సినిమాలో అయినా సరే సాయి పల్లవి మార్క్ అనేది అలా చూపించుద్ది అనమాట. సో తన డ్యాన్స్ కానీ, సో ఇంకా డ్యాన్స్ని సరిగా వాడుకోలేదు ఈ సినిమాలో. డ్యాన్స్ కానీ బాగా గట్టిగా సో కొరియోగ్రఫీ కానీ కొన్ని సీన్స్ కానీ డ్యాన్స్ కొన్ని స్కోప్ ఉండే సీన్స్ పెట్టుంటే బాగుండేదని నా ఫీలింగ్. సో డ్యాన్స్ కూడా నార్మల్గానే అంత సాయి పల్లవికి మూమెంట్స్ అంత లేదనమాట. సో సాయి పల్లవి అంటే డ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అంత లేదు. ప్లస్ మనకేంటంటే ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే మనకేంటంటే వన్ టైం వాచబుల్ అండి. మనకేంటంటే నెగిటివ్ విషయానికి వస్తే మనకి సో బీజిఎం అనేది బాగుంది, కాకపోతే కొన్ని ఏంటంటే పేట్రియాటిజం సీన్స్లో బీజిఎం కొంచెం డల్గా ఉంది. అసలు అంటే పేట్రియాటిజం సీన్సే బాగాలేదు, అంటే సీన్సే మనకి ఏంటంటే రక్తి కట్టించలేదు. రక్తి కట్టించినట్టు పేట్రియాటిజంలో మ్యూజిక్ కూడా చాలా బాగుండేది. అలానే కాకుండా మనకి ఏంటంటే సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని సీన్స్ అయితే డల్ అవుతాయి అనమాట. సో మనకి బయట ఏంటంటే రివ్యూస్ సినిమా చూడకుండా చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు అనమాట. సో వాళ్ళు ఏంటంటే సినిమా అట్టుంది ఇట్టుందని చెప్తారు, కానీ సో రియల్గా చెప్పేది ఏంటంటే మనకి ఏంటంటే cinema one time watchable. So చూడొచ్చు. అంటే యాక్టింగ్ గురించే చూసేవాళ్ళు ఏంటంటే మనకి సాయి పల్లవి కానీ మనకి నాగ చైతన్య కెమిస్ట్రీ అయితే ఎక్సలెంట్ కుదిరింది. సో వాళ్ళ కోసమైతే మనకి సెకండ్ టైం కూడా చూడొచ్చు. సో చందు మొండేటి గారి మనకి కార్తికేయ 2 మనకి ఏ రేంజ్లో అయితే హిట్ అయిందో సో అంత హిట్ కాకపోయినట్టు బట్టి సినిమా అయితే చూడొచ్చు, బాగుంది. సో మనకి వన్ టైం వాచబుల్. నియరెస్ట్ థియేటర్స్కి వెళ్ళి పైరసీని ఎంకరేజ్ చేయకుండా నియరెస్ట్ థియేటర్స్కి వెళ్ళి చూడవలసిందిగా నేను కోరుతున్నాను. సో ఈ రివ్యూ మీద మీరు మీ యొక్క కామెంట్ని ప్లీజ్ మనకి పూర్తి సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.